నందమూరి బాలయ్య క్రేజు ఏ విధంగా ఉందంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమస్ అయిపోతుంది. ఇప్పుడు నందమూరి బాలయ్య పోస్టర్ కూడా ఒక రేంజ్లో తెలుస్తుంది. మహా కుంభమేళ అంటే మనందరికీ తెలుసు, అక్కడ కోట్ల మంది జనాభా వస్తారు. కానీ నందమూరి బాలయ్య బస్సు వచ్చిందంటే ఇక అక్కడున్న అభిమానులందరూ కూడా ఒక్కసారిగా గుమ్ముకూడాల్సిందే. ఇప్పుడు అదే జరిగింది. నందమూరి బాలయ్య సినిమాలకు సంబంధించి అఖండ, అలాగే కొన్ని సినిమాలకు సంబంధించి పోస్టర్ వేసుకొని ఒక బస్సు అయితే అక్కడ వచ్చి ఆగింది. వెంటనే నందమూరి అభిమానులందరూ కూడా అక్కడ చేరి సెల్ఫీలు తీసుకున్నారు. ఇక కాశీలో ఇంతటి అద్భుతం జరిగిందంటే మామూలు విషయం కాదు. మొన్న మోనాలిసా, ఇప్పుడు నందమూరి బాలయ్య అక్కడ హాట్ టాపిక్గా మారిపోయారు. ఇప్పుడు ఈ ఫోటో తెగ వైరల్ అవుతుంది. నందమూరి అభిమానులందరూ కూడా ఒక్కసారిగా సెల్ఫీలని పోస్ట్ చేసేసారు. అందుకోసమే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది. నందమూరి బాలయ్య క్రేజ్ అలాంటిది. మన రాష్ట్రం నుంచి కాదు, మహారాష్ట్ర నుంచి ఈ బస్సు వెళ్ళింది. అక్కడ కూడా నందమూరి అభిమానులు ఉన్నారు కాబట్టే ఇప్పుడు నందమూరి బాలయ్య ఫేమస్ అయిపోయారు. అలాగే ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయనకు ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో మనందరికీ అర్థమవుతుంది. నందమూరి బాలయ్య అఖండ టూ సినిమా తీస్తున్న సంగతి తెలిసింది. ఇప్పటికే ఇది చాలా వరకు షెడ్యూల్ని పూర్తి చేసుకుంది. త్వరలోనే ప్రేక్షకుల ముందు రానుంది. బోయపాటి కాంబినేషన్లో మరొక అద్భుతమైన సినిమాని చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.